ීම ராමානු ජයනම හ ස්මත් ගුරු ්‍යෝනමහ තස්මයි රමානු ජාර්යාය නම පරමයෝගිනේ ඇස්ෘති ශෘති සූත්‍රාණ මන්තර්වරමසී ජැමත්ත දිශන්තු මේදේ වසදාත්වදීයාහ तයා සරංගානු චරාහක ඩක්ෂහ ್්‍රෝත්‍රේශපුම් සාමும்ෘතම් ක්ෂරන්තීම් සරස්වතිම් සශෘිතකාම දේනුම් අඹරමේතන්නේරේ ශரே අරම්ශയුම් එබෙරුමාන්නඳ ගෝපාලාය හින්දිරයි. కొంబనార్కెళ్ళాం కొహుందే కుల విలక్కే ఎంబెరుమాటి యశోదారింబర ఓంగి ఓంగింద ఉంబర్ కొమానే ఉరంగా దిరాయ్ శంపొర్కల బలదేవా ఉంబింగేలో రెంపాబాయ్ నేటి పాశురంలో గోదాదేవి వరుసగా నందుని యశోదను కృష్ణుని బలరాముని నిద్రలేపుతుంది అంటే వారు నిద్రించిన క్రమం అది అంతేకాదు అది భాగవతులుగా మనం భగవంతుని చేరుకొనటకు ఆచరింపవలసిన పాటింపవలసిన క్రమము ముందుగా ఆచార్యుని ఆశ్రయించి తర్వాత మంత్రమును పొంది ఆ మంత్రము ద్వారా పరమాత్మ జ్ఞానమును అనుభవించి ఆ తరువాత భాగవత జ్ఞానమును మనం పొందాలి మరి మొదట లేపబడుతున్న నందుడు ఎటువంటి వాడు అంటే అంబరమే తన్నీరే శోరే అరంశయ్యం వస్త్రములను చల్లని నీటిని అన్నమును ధర్మబుద్ధితో దానము చేయువాడు హరంశ్యుం అంటే పరిపూర్ణముగా నరులకు భగవంతుడు చెప్పిన ధర్మమును పాటించువాడు ఏ విధముగా ఒకమారు దేవతలు నరులు దానవులు తపస్సును ఆచరిస్తే ప్రజాపతి ద అనే అక్షరాన్ని వారికి చెప్పాడట వారి వారి జాతులను బట్టి వారి మూడు విధములుగా అర్థమైంది ఏమని దామ్యత దత్తం దయధ్వం జనతాహ ఆ దా అనే అక్షరము భోగజీవులైన దేవతలకు ఇంద్రియ నిగ్రహము దమమని స్వార్థపరులైన నరులకు దానమని హింసా ప్రవృత్తి కలిగిన రాక్షసులకు దయ అని అర్థమైందట నరుడై పుట్టినవాడు దానం చెయ్యాలి అది నందుడు ఏ విధంగా చేస్తున్నాడు అరంశయ్యం ఏదో పుణ్యము కొరకో పేరు ప్రతిష్టల కొరకో కాదు కేవలం అది ధర్మము కనుక చేస్తున్నాడు అంతటి దానం చేశాడు కనుకనే పరమాత్మైన కృష్ణుడు ఆని ఇంటి పెరిగాడు అంతేగాక నందుడంటే ఆచార్యుడు అనుకున్నాం కదా ఆచార్యుడు తన శిష్యునికి సమాశ్రయం అనంతరం ఇచ్చు పదార్థములేమి అంటే అంబరం తన శ్రీపాద ముద్ర కలిగిన వస్త్రము సంప్రదాయంలో దాన్నే తిరువడిగల్ అంటారు తన్నీరే శ్రీపాద తీర్థము చోరే భగవత్ ప్రసాదమును అందజేస్తాడు నందగోపన్ కుమరన్ అని మొదటి పాశ్రంలో గోదాదేవి అనుగ్రహించింది అంటే కృష్ణుని రక్షించువాడు మరి ఆచార్యుడు ఏ విధంగా భగవంతుని రక్షిస్తాడు అంటే మంగళాశాసనము ద్వారా భగవంతుని రక్ష చేస్తాడు ఎంబెరుమాన్ నందగోపాల మాకు స్వామి అయిన నందగోపుడా మేము కృష్ణుని కొరకు వచ్చాము కృష్ణ సంశ్లేషము కోరి వచ్చాము మీకు మాకు ఎటువంటి సంబంధము లేదని అనుకోవద్దు నేను ఈ గోకులంలోని గోపికనే మా గోకులం అంతటికీ నీవు నాయకుడివి అంటే నాకు నాయకుడివే అటువంటి నందగోపాల ఏందిరాయి మేల్కొనుము కొంబనార్కెళ్ళాం కొడుందే కుల విలక్కే రబ్బలి చెట్ల వంటి స్త్రీలందరికీ చిగురైనది అంటే ఎంతో సుకుమారి అంతేగాక పరమాత్మ పట్ల ఎంతో ప్రీతిగా ఉండునది అని ఎప్పుడు కృష్ణుని వైపే మాట్లాడేదట యశోద ఎటువంటి మాట కృష్ణుని అన్నిచ్చేది కాదట ఒకమారు గోపికలందరూ కృష్ణుని మీద ఫిర్యాదు చేద్దామని వచ్చారు పోయమ్మ నీ కుమారుడు మా ఇంట్లో పాలు పెరుగు మననీయడమ్మా పోయమెక్కడికైనాను మా ఎన్నల సురఫులాన మంజులవాణి అన్నారు మీ అబ్బాయి మా ఇంట్లో ఏ కొంతైనా పాలు పెరుగులు ఉండనీయడమ్మా మేము ఎక్కడికైనా వెళ్ళిపోతాము ఈ గోకులాన్ని వీడి కావాలంటే మా పుట్టింటి వారి సంపద మీద ఒట్టు మా ఎన్నల సురఫులానా అన్నారు అన్య మెరుగడు తనయంత నాడుచుండు మంచివాడేతడు ఎగ్గులు మానరమ్మ రామలార త్రిలోకాభిరామలాల తల్లులార గుణవతీమ తల్లులార అంటుంది యశోదాదేవి ఈ గోకులంలో వేల మంది ఉన్నారు అల్లర చేసేది మా వాడు ఒక్కడేనా ఏ తక్కువ జరిగినా పేరు మావానికి అని ఒక చిరునవ్వు నవ్వి కృష్ణ అలా చేసావా మరోమారు చెయ్యకని కృష్ణునికి ఎప్పుడు ప్రియముగా నొప్పించకుండా స్వామి యొక్క అల్లర్లన్నిటికీ అండగా ఉంటుందంటే యశోద అంబర మూఢరత్తు ఓంగి ఉడహనంద ఆకాశమును భేదించి పెరిగిన త్రివిక్రమ అంటే ఈ బ్రహ్మాండముకు అండభిత్తిని భేదించేంతగా ఎదిగి గంగను ప్రసాదించిన స్వామి ఇక్కడ యశోద ఇరం సింగం అన్నట్లు యశోదాదేవి నానుకొని చిన్న శిశువులాగా నిద్రిస్తున్నావా ఉంబర్కోమానే కేవలం ఇంద్రాది దేవతలకే కాక తద్విష్ణు పరమం పదం సదాపశ్యంతి సూరయ అన్నట్లు నిత్యసూరులకు కూడా నాథుడా అటువంటి స్వామి వరంగా జరిందిరా నిద్రించక లేవయ్యా అంటుంది తరువాత చెంపూర్కడి చర్వ బలదేవ బంగారు కడియం ప్రకాశిస్తున్న పాల కలిగిన బలదేవ అంటుంది ఇక్కడ నందుడు యశోద కృష్ణుడు బలదేవుడు ఎందుకు ఈ క్రమంలో సేనించారో ఒక చక్కని అన్వయం చెబుతారు మన ఆచార్యులు బాణాసుని కుమార్తె అయిన ఉషాదేవి పార్వతీదేవి వరం వలన కృష్ణుని మనుమడైన అనిరుద్ధుని స్వప్న వందు దర్శించింది అతను వివాహమాడాలని కోరుకుంటుంది ఈ ఇతివృత్తాన్ని ప్రాకృతములో ఉషా అనిరుధం అనే కావ్యముగా మనకు లభిస్తుంది తెలుగులో ఉషా పరిణయం అని పేర అనే కవిత్ రచించింది ఆ విధంగా స్వప్నములో దర్శించిన విషయాన్ని తను తన చెలికత్త అనే చిత్రలేఖకు చెబితే ఆమె రాక్షసమాయతో ద్వారకకు వచ్చి కృష్ణుని చూసి ఈయన ఇంకా అందముగా ఉన్నాడు ఈయనను మనం పట్టుకు వెళదాం అనుకున్నదంట కానీ యువరాణి ఆజ్ఞ మేరకు అనురుద్ధుని తీసుకువెళ్ళింది తర్వాత ఎప్పటికో వారికి వివాహం అయింది అంటే ఎటువంటి రాక్షసులు కృష్ణుని ఈ విధంగా అపహరించాలని అనుకున్నా వారికి అది సాధ్యం కారాదని ఒకవైపు కూర్వేర్ కొలంతొలిల నందగోపన్ వేలాయుధము ధరించిన నందగోపుడు మరొక వైపు ఎంతో బలిష్ఠుడైన బలదేవుడు వచ్చలో తల్లి ప్రేమను అనుభవిస్తూ కృష్ణుడు సేనించాడు అని చెప్తారు అంతేగాక భగవంతునికి పురుషకారం చేయటం కూడా ఆచార్యునిగా బలరాముడు ఉంటాడు రేతాయుగమున రాముని చేరుటకు గుహునికి ఆంజనేయునికి విభీషణునికి పురుషకారం చేశాడు లక్ష్మణస్వామి రూపంలో ఆదౌ జగదాధార శేష తదను సుమిత్రానందన వేష తదుపరి ధృత హల ముసల విశేష తదనంతరం అభవద్గురు రేష అంటారు అంటే ఆ తరువాత కలియుగమును రామానుజులుగా జన్మించారు వారు అందుకే రామానుజు సంబంధాత్ ముక్తి అన్నారు అంతేగాక శేషునికి పరమాత్మకి ఎంతటి సంబంధం రామావతారంలో అంటే వాల్మీకి సుందరకాండలో రామలక్ష్మణులు అని అనవలసిన చోట రామానుజం లక్ష్మణ పూర్వజంచ అంటాడు అంటే స్వామి నామం ఏమిటి అంటే లక్ష్మణుని సోదరుడు అని అంతగా స్వామిని అంటిపెట్టుకుని ఉన్నాడు శేషుడు అందుకే గోదాదేవి కూడా బలరామ ఉంబియం నీయురంగ్ నీ తమ్ముడు నీవు మేల్కొనండి అంటుంది రేపటి నుండి మూడు పాశురములు కృష్ణావతారంలో ముఖ్య స్వరూపిణి అయిన బిరాటిని అంటే నీలాదేవిని మేల్కొలుపుతుంది అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ మాధృశాకించాన వద్దకంకణ పాణయ్యే విష్ణుచిత్త తనూజాయి గోదాయ్ నిత్యమంగళం తిరువడిగలే శరణం